నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కియా పరిశ్రమ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి. ఎందుకంటే కియా పరిశ్రమ మన అనంతపురం జిల్లాలో స్థాపించడం జరిగింది. ఈ కియా పరిశ్రమ మనం చూసుకుంటే దీన్ని రెండు వేల పదిహేడు మే పంతొమ్మిదిన స్థాపించబడిందండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా పెనుకొండలో ఐదు వందల ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉందండి ఈ కియా పరిశ్రమ. ఇది రెండు వేల పంతొమ్మిది జూలై ముప్పై ఒకటిన ఉత్పత్తిని ప్రారంభించారండి. రెండు వేల పదిహేడు మే పంతొమ్మిదిన స్థాపించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ముప్పై ఒకటిన దీన్ని ఉత్పత్తి స్టార్ట్ చేసింది. ఈ కర్మాగారం సంవత్సరానికి మూడు లక్షల వాహనాలను ఉత్పత్తి చేయగల సామర్థ్యం ఉందండి ఈ కంపెనీకి. ఈ కియా పరిశ్రమ మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి అప్పటి సీఎం nara chandrababu naidu గారు చాలా కష్టపడారు. వెనుకబడిన ప్రాంతం అనంతపూరు, ఇక్కడ ఒక పరిశ్రమ ఉండాలి, అక్కడ ప్రజలను వెలుగు నింపాలి అని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కృషి వల్లనే కియా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఈ కియా పరిశ్రమ కోసం కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా చాలా ప్ర ఫలించాయి వాటిని తీసుకెళ్ళడానికి. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క నమ్మకాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లోని వెనుకబడిన జిల్లా ఆంధ్ర అనంతపూరు జిల్లా పెనుకొండలో ఐదు వందల ముప్పై ఆరు ఎకరాల్లో విస్తీర్ణంలో ఈ కియా పరిశ్రమ ఉంది. దీని పెట్టుబడి సుమారు రెండు మిలియన్ల డాలర్లు. దీన్ని ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఇది ఏమి పరిశ్రమ వల్ల ఏమొచ్చింది అనేది కూడా మనం తెలుసుకున్నాం. ఏలాది మందికి ఉపాధి కల్పిస్తుంది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా పెనుకొండ. ఈ కియా పరిశ్రమ గురించి ఏమి ఇంత చెప్తున్నారు అని అంటుంటే, ఒకప్పుడు కియా పరిశ్రమ అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ కృషి ఇప్పుడు ఎలుగు నింపుతాంది. ఎందుకు ఎలుగు నింపుతాంది కియా పరిశ్రమ వల్ల అంటే, ప్రజల్లో ఇప్పుడు వెలుగు నింపుతాంది కియా పరిశ్రమతో. ఇది ఇప్పుడు సత్యసాయి జిల్లా అమ్మవారిపల్లిలోని కియా కార్ల పరిశ్రమ. ఇది రోజు రోజుకు విస్తరిస్తున్న అనుబంధ పరిశ్రమలు. జాతీయ రహదారి పక్కన ఇరవై కిలోమీటర్ల పరిధిలో ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మంది పైగా ఉపాధి. చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిస్థితి మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో దీన్ని మనం చూస్తే రెండు వేల పదిహేడులో ఈ కంపెనీ స్థాపించారు. రెండు వేల పంతొమ్మిదిలో జూలై ముప్పై ఒకటిన ఈ కియా పరిశ్రమ ఉత్పత్తిని స్టార్ట్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఈ పరిశ్రమ పెట్టడం, అక్కడుండే ప్రజలకు ఉపాధి హామీలు రావడం. ఎందుకంటే ఈ కియా పరిశ్రమ వల్ల ఆ జిల్లాలో మొత్తము రోడ్డు గల ఎంతోమంది ముప్పై వేల మంది ఉపాధి చేస్తున్నారు. ఇది ఉమ్మడి అనంతపురం జిల్లా కావచ్చు, ఇతర రాష్ట్రాల వారికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఒకప్పుడు కొండ గుట్టలు ఉండేది అక్కడ ఏరియా అంతా గుట్టలు కొండలు తెలుసు కదా ఊర్లలో. కానీ ఇప్పుడు అక్కడ ఆ చుట్టూ ఖరీదైన ఇల్లాలు, లక్ష పలికినే లక్ష రూపాయలు పలికే ఎకరా ఇప్పుడు కోటిన్నర పైనే. అక్కడ విలాసవంతమైన రెస్టారెంట్లు, విల్లాలు, దుకాణాలు. ఈ కియాతో కలకలలాడుతుంది సత్యసాయి జిల్లాలో వేల కుటుంబాల్లో వెలుగులు. ఎందుకంటే అక్కడ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది కియా. ఈ కియా కోసం చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, ముందు చూపు ఇప్పుడు సత్యసాయి జిల్లాలో చాలామందికి వెలుగు నింపుతుంది. ఎందుకంటే ఒక పరిశ్రమ వస్తే ఎన్నో వేల మంది బతకచ్చు దీనివల్ల అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ కియా పరిశ్రమతో సత్యసాయి జిల్లాలో వేలాది కుటుంబాల్లో వెలుగులు నింపుతుంది. రోజు రోజుకు విస్తరిస్తూ విస్తరిస్తున్న అనుబంధ పరిశ్రమలు, జాతీయ రహదారి పక్కన ఇరవై కిలోమీటర్ల పరిధిలో ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మంది ఉద్యోగాలు, టిఫిన్ సెంటర్లు కావచ్చు, టీ స్టాళ్ళు కావచ్చు, ఇంకా అన్ని విధాల దీన్ని ఇరవై కిలోమీటర్ల వరకు ఈ ఈ కంపెనీ వల్ల ఎంతోమంది బతుకుతున్నారు. ఇంకా చూస్తే ఉమ్మడి జిల్లా ఇతర రాష్ట్రాల వారికి కూడా అవకాశాలు ఉన్నాయి. లక్ష పలికిన ఎకరా ఇప్పుడు కోటిన్నర పైన అయిపోయింది. ఇది మన కియా పరిశ్రమ. ఒకప్పుడు అక్కడ ప్రధానంగా వ్యవసాయమే జీవనాధారం. ఉదయం లేవగానే చాలామంది పొలం బాట పట్టేసేవారు. ఉపాధి లేని వారు బెంగళూరుకి వెళ్ళి వలస వలస వెళ్ళేవారు. అక్కడ పని దొరకపోతే కుటుంబాలకు కుటుంబాలు ఇతర రాష్ట్రాలకు తరలిపోయేవి. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని హిందూపురం, ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గాల్లో పరిస్థితి ఇది. తర్వాత కియా పరిశ్రమ వచ్చిన తర్వాత పరిశ్రమలు రాకతో ఇప్పుడు ఆ ప్రాంతం రూపురేఖలు చాలా వరకు మారిపోయినాయి. ప్రజల జీవనశైలి మారిపోయింది. వేలాది కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. సమీపంలోని పరిశ్రమలో ఉపాధి లభించింది. ఈ కియా పరిశ్రమతో కూడా కొన్ని అనుబంధ పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు కూడా చుట్టూ వచ్చినాయి. దీన్ని చూస్తే ఇరవై ముప్పై కిలోమీటర్ల వరకు ఎంతో ఈ కియా పరిశ్రమలో ఎంతోమంది బతుకుతున్నారు. దీన్ని ఇప్పుడు ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఈ కియా పరిశ్రమ చూస్తున్నారండి. ఇది దీని పరిస్థితి చూస్తే మనకు ఇప్పుడు ఒకప్పుడు బెంగళూరుకి వెళ్ళిపోయేవాళ్ళు, అనంతపురం, ఆ పెనుగొండ కానీ హిందూపురం ఆ సైడ్ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కియా పరిశ్రమ వల్ల వాళ్ళ జీవితమే మారిపోయింది. వేలాది కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. సమీపంలోని పరిశ్రమలో ఉపాధి లభించింది. పరోక్షంగానూ ఉపాధి అవకాశాలు వచ్చాయి. చిన్న ఇల్లు మేడలయ్యాయి. చిన్న అంగుళ్ళు సూపర్ మార్కెట్లుగా మారిపోయినాయి. టీ స్టాల్ స్థానంలో ఆధునిక కేపులు ఏర్పడాయి. భూముల ధరలు భారీగా పెరిగినాయి. చూడండి, ఒకప్పుడు చిన్న చిన్న టీ స్టాళ్ళు పెట్టుకొని ఉండేవాళ్ళు కియా పరిశ్రమ రాకముందు. కానీ కియా పరిశ్రమ వచ్చినాక ఎంతోమందికి ఉపాధి హామీ దొరికింది. ఈ కియా పరిశ్రమ పరిస్థితిని చూస్తే ముఖ్యంగా మనకు ఇంకా దీనికోసం చాలా విధంగా మన చంద్రబాబు నాయుడు గారు కష్టపడి తెచ్చారండి. ఎనిమిదేళ్ల క్రితము చాలా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో ఈ కియా పరిశ్రమ రావడం జరిగింది. వెనుకబడిన అనంతపురం జిల్లా కోసం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వెనుకబడిన అనంతపురం జిల్లా కోసం ఇలా చేశారండి. ఒకప్పుడు పెనుగొండ, గోరంట్ల, సోమేదపల్లి మండలాల్లో ఎకరం భూమి లక్ష నుంచి ఐదు లక్షల దాకా పలికేది. కియా అనుబంధ పరిశ్రమలు రావడంతో భూముల ధరలు అమాంతం పెరిగిపోయినాయి. కొన్ని చోట్ల భూముల విలువ ఇరవై నుంచి నలభై రెట్లు పెరిగిందని ఆ ప్రాంత రైతులు అంటున్నారు. చూడండి, గోరంట్ల మండలంలో ఎకరం భూమి ఒకప్పుడు ఐదు లక్షలు ఉండేది. కియాకు తోడు పాల సముద్రం వద్ద మరిన్ని పరిశ్రమలు రావడంతో ఇప్పుడు ఎకరము వన్ పాయింట్ ఫైవ్ కోట్ల నుంచి రెండు కోట్ల దాకా పలుకుతుందంట. చూడండి మరి చాలా పెరిగినాయి. కరువు కాటకాలతో తల్లడిన ఉమ్మడి అనంతపురం జిల్లా చరిత్రను కియా మార్చేసింది. కియా స్థిరపడాక పలు అంతర్జాతీయ సంస్థలు జిల్లాకు వస్తున్నాయి. గోరంట్ల వద్ద నాసిన్ అకాడమీ ఏర్పాటైంది. ఎయిర్ ఎయిర్ బస్సు బెల్తో పాటు మరో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడికి వచ్చేస్తుంది. నేడు ప్రపంచ పారిశ్రామికవేత్తలు ఎటువైపు చూశాలన్నా జిల్లా పారిశ్రామికంగా వృద్ధి చెందుతుంది. ఇతర రాష్ట్రాలకు చెందిన కార్మికులు, ఉద్యోగులు ఇక్కడికి రావడంతో జాతీయ రహదారి ఆనుకొని పెనుకొండ, సోమేదపల్లి, గోరంట్ల మండలాల్లో టౌన్షిప్లు ఏర్పాటైనాయి. పాలసముద్రం సమీపంలో గుట్టలు, కొండలను సదును చేసి అపార్ట్మెంట్లు నిర్మించారు. ప్రస్తుతం పాలసముద్రం చుట్టూ పదుల సంఖ్యలో లేఅవుట్లు నిలిచాయి. పాలసముద్రం జాతీయ రహదారి సర్కిల్లో పదుల సంఖ్యలో దుకాణాలు వృద్ధి చెందాయి. పాలసముద్రం వైపు మరిన్ని సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ పనిచేసేందుకు వచ్చేవారికి అద్దెకి ఇచ్చేందుకు, అమ్మేందుకు ఇప్పటికే హిందూపురం రహదారిలో పదుల సంఖ్యలో విల్లాలు నిర్మించారు. గోరంట్ల బెంగళూరు రహదారి పక్కన పాలసముద్రం సమీపంలో మరిన్ని విల్లాలు ఏర్పాటవుతున్నాయి. చూడండి, ఈ కియా పరిశ్రమ వల్ల ఉమ్మడి అనంతపురం జిల్లా ఇప్పుడు సత్యసాయి జిల్లాగా మారింది. అది ఎంత విలువ ఎదుగుతుందో చూడండి. ఒక అతను చెప్తున్నాడు చూడండి, హరిప్రసాద్ అంట, చిల్లర కొట్టు వ్యాపారి అంట. ఎనిమిదేళ్ల క్రితం జీవనోపాధి కోసం బెంగళూరుకు వలస వెళ్ వెళ్ళాలనుకున్నాం. కియా పరిశ్రమ రాకతో గ్రాండ్ స్టే విల్లాల వద్ద చిల్లర దుకాణం, టీ స్టాలు పెట్టుకున్నాము. ఎనిమిదేళ్లుగా మా కుటుంబ పోషణకు ఇబ్బంది లేదు. ఇద్దరు పిల్లలను చదివించుకుంటున్నాం. సీఎం చంద్రబాబు కియాను మా ప్రాంతానికి తీసుకొచ్చినందుకు ఇది సాధ్యమైంది. ఇక్కడున్న విల్లాల్లో ఇతర రాష్ట్రాలకు చెందిన వారు అద్దెకుంటున్నారు. చూడండి, చాలామంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని ఇప్పుడు అనుకుంటున్నారు. పరిశ్రమ రాకతో మా ప్రాంతం, గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. ఇతర ప్రాంతాల నుంచి జీవనోపాధి కోసం చాలామంది వచ్చారు. వారి కోసం టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేసిన మా కుటుంబ జీవనం సాగిస్తుంది అనేది కూడా ఒక అతను చెప్తున్నాడు. పెనుగొండ మండలం అంట, శివారెడ్డి అంట, అమ్మవారిపల్లి.
చెప్తున్నారు చూడండి. హరిప్రసాద్ అంట, చిల్లరకొట్టు వ్యాపారి, పాలసముద్రం, సత్యసాయి జిల్లా. ఎంతోమందికి ఉపాధి కల్పించారండి ఈ కియా పరిశ్రమ వల్ల. టౌన్షిప్లు అక్కడ రేట్లు పెరగడం, రోడ్డు పక్కన ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల వరకు రోడ్లు, రహదారుల చుట్టూ విల్లాలు పెద్ద పెద్ద ఎన్ని ఈ కియా పరిశ్రమతో ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లా కలకలలాడుతుంది. దీనికి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన మాకు మేలు ఎప్పటికీ మర్చిపోమని అన ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలు అనుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.